ఓం శాంతి. తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా ఏకత మరియు ఏకాగ్రత ద్వారా బాబా ప్రత్యక్షతను చేసేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మను, స్నేహసాగరుని యొక్క స్నేహి బిడ్డను. హృదయాభిరాముడైన బాబా పట్ల నా హృదయంలో అపారమైన స్నేహం ఉంది. నేను స్వయంగా పరమాత్ముని స్నేహానికి పాత్రుడైన ఆత్మను. కావున నేను అతి భాగ్యశాలిని. సర్వ ఖజానాలకు యజమాని అయిన బాబా ద్వారా నాకు సర్వ ఖజానాలు ప్రాప్తించాయి. అనేక జన్మల వరకు ఈ అవినాశీ ఖజానాలు నాతో పాటు వస్తాయి. నేను తరగని అఖండ అవినాశీ ఖజానాలతో సంపన్నంగా ఉన్న బాబా యొక్క విశేషాత్మను. బాబా ద్వారా లభించిన జ్ఞానధనంతో నేను వివేకవంతునిగా అయి, త్రికాలదర్శిగా అయి ప్రతి కర్మను చేస్తున్నాను. నేను జ్ఞానాన్ని విధిపూర్వకంగా ఉపయోగిస్తాను. కావున ప్రతి కర్మలో సిద్ధి ప్రాప్తిస్తుంది. ఈ జ్ఞానం ప్రాప్తించడం వలన అనేక రకాల వ్యర్థం మరియు అయ్యో అయ్యో అనే విషయాల నుండి విముక్తి పొందాను.
నేను స్వయము అనేక రాయల్ రూపంలోని బంధనాల నుండి విముక్తి పొందాను మరియు ఇతరులను కూడా బంధనముక్తులుగా చేస్తున్నాను. నేను బాబాతో పాటు విశ్వ పరివర్తన బాధ్యత కల భాగ్యశాలి ఆత్మను. సర్వశక్తివంతుడైన బాబా తలుచుకుంటే అన్నీ వారంతట వారే చేయగలరు. కానీ నా పట్ల బాబాకు ఎంత ప్రేమ అంటే వారు నన్ను తన సహచరునిగా చేసుకున్నారు. నేను పరమ భాగ్యశాలి ఆత్మను. బాబాతో పాటు అవతరించిన ఆత్మను. ఆది నుండి అంతిమం వరకు బాబాకు సహచరునిగా ఉన్న ఆత్మను. నేను స్వయం భగవంతునికి సహచరుడిని. బాబాకు సహచరునిగా ఉన్నందుకు నేను మొదట స్వయాన్ని పరివర్తన చేసుకుంటాను. దీనికోసం ఏ కారణమూ చెప్పను. కారణాన్ని నివారణ చేసి భ్రష్టాచారంతో కూడిన మాట నడవడిక ఉన్న ఈ వాతావరణంలో శ్రేష్టాచారం యొక్క జెండాను ఎగరవేస్తాను. మొట్టమొదటగా బ్రాహ్మణాత్మల మనసులలో ఐక్యత యొక్క జెండాను ఎగరవేస్తాను. ఆ తర్వాత విశ్వంలో ఈ జెండా సహజంగా ఎగురుతుంది. మనసులలో, కర్మలలో, సంబంధ సంపర్కాలలో, పరస్పరంలో ఐక్యతను పెంచుతాను.
అనేక సంస్కారాలున్నప్పటికీ అనేకతలో ఏకతను తీసుకొస్తాను. ఆ ఏకత యొక్క సంకల్పాలలో సంపూర్ణ దృఢతను తీసుకొస్తాను. దృఢత ద్వారా బహుకాలం యొక్క సఫలతను ప్రాప్తి చేసుకుంటాను. బహుకాలం బట్టి నిశ్చయబుద్ధి కలిగి ఉన్నందుకు బహుకాలానికి అధికారిగా అవుతాను. నేను బాబా యొక్క చాలా మంచి పురుషార్థి బిడ్డను. నేను శుభచింతకుడిని. శుభచింతన, పరివర్తన భావన, సహయోగం యొక్క భావన, దయాహృదయం యొక్క భావన నాలో ఇమర్జ్ అవుతున్నాయి. శిక్షణ ఇవ్వడంతో పాటుగా క్షమాపణ కూడా ఇస్తాను. ఐక్యతను నిలిపి ఉంచుతాను. ఓం శాంతి.